సినిమా థియేటర్లలోకి వచ్చే రోజు కోసం జనాలు ఈగర్గా వెయిట్ చేసే రోజులు రాను రాను తగ్గుతున్నాయి. సినిమా థియేట్రికల్ రిలీజ్ డేట్ కోసం వెయిట్ చేసేవారు కొందరైతే, OTT రిలీజ్ కోసం వెయిట్ చేసే వర్గం కూడా క్రియేట్ అవుతోంది. OTT release అన్నది సినిమా జయాపజయాల మీద ఎక్కువగా ఆధారపడుతుందన్నది నిదానంగా అర్థమవుతున్న విషయం.
కల్కి లాంటి సినిమాను స్మాల్ స్క్రీన్ మీద కాదు, బిగ్ స్క్రీన్స్ మీద ఎంజాయ్ చేయండి అని పదే పదే చెప్పారు మేకర్స్. అయినా OTT release కోసం వెయిట్ చేస్తున్న జనాల సంఖ్య కూడా తక్కువేమీ లేదు. సినిమాకు హిట్ టాక్ వస్తే 8 వారాల్లో ఓటీటీకి వచ్చేయాలన్న రూల్స్ కొన్నిసార్లు బ్రేక్ అవుతున్నాయి. యానిమల్ సినిమా టైంలోనూ OTT release ప్రస్తావన బలంగా వినిపించింది. ఇలాంటి సినిమాలను ఇంట్లో అందరి ముందు ఎలా చూడ్డం అన్నవారు లేకపోలేదు. అయినా హిట్ మూవీ కావడంతో ఆలస్యంగానే ఓటీటీలో విడుదలైంది. థియేటర్లో వచ్చినప్పుడు ఎంతమంది సినిమా గురించి స్పందించారో ఓటీటీలో విడుదలయ్యాక అంతకన్నా ఎక్కువ మంది స్పందించారు. పెద్ద సినిమాలే కాదు, చిన్న సినిమాలు కూడా స్క్రీన్ మీద సత్తా చాటుకుంటే OTT సంస్థలు కాసింత ఓపిగ్గానే వ్యవహరిస్తున్నాయి. 8 అంటే 8 వారాల్లోనే OTT release చేస్తామని అనడం లేదు. థియేటర్స్లో రన్ని గౌరవిస్తున్నాయి. మామూలుగా RRR లాంటి సినిమాలు, పెద్ద పెద్ద దర్శకులు, స్టార్ హీరోల సినిమాలకు ఓటీటీల సహకారం మెండుగానే ఉంటుంది. కాకపోతే సినిమా రిలీజ్కి ముందు చేసుకున్న డీల్ని బట్టి చాలా వరకు కండిషన్స్ అప్లై అవుతున్నాయి. కొన్ని సందర్భాల్లో పరస్పరం మాట్లాడుకుని రీకన్సిడర్ చేసుకోవడాన్ని కూడా గమనిస్తూనే ఉన్నాం.